శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీమద్భగవద్గీతలోని పన్నెండు నుండి పంతొమ్మిది శ్లోకములు. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. అమిత పరాక్రమశాలి కురు వృద్ధుడు అయిన భీష్మ పితామహుడు దుర్యోధనునకు ఉత్సాహం కలిగించడానికి సింహనాదం చేసి శంఖమును పూరించినాడు. పిమ్మట కౌరవ సైన్యమందలి మిగిలిన వారంతా చేసిన శంఖభేరీ నాదములతోనూ కొమ్ము బూరధ్వనులతోనూ దిక్కులు పిక్కటిల్లెను. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖం ప్రదద్మతుః. తెల్లని గుర్రాలు కట్టిన దివ్యరథములో కూర్చునియున్న కృష్ణార్జునులు కూడా తమ దివ్య శంఖములను ఊదిరి. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. శ్రీకృష్ణుడు పాంచజన్యము, అర్జునుడు దేవదత్తము, భీముడు పౌండ్రము, ధర్మరాజు అనంత విజయము, నకులుడు సుఘోషము, సహదేవుడు మణిపుష్పకము అనే దివ్య శంఖములను ఊదిరి. మహారథులు అయిన కాశీరాజు, శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి మరియు ద్రుపదుడు, ఉపపాండవులు, అభిమన్యుడు తమ తమ శంఖములను అన్ని వైపులా ఊదారు.
సఘోషో దాత్రరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. ఈ శంఖారావముల ధ్వనులు భూమ్యాకాశములను దద్దరిల్ల చేస్తూ కౌరవసేనల హృదయాలను బ్రద్దలు చేసి వారికి భీతిని కలిగించాయి. కృష్ణం వందే జగద్గురుం.